Welcome to True9 News. నాడు అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ AP Anganwadi Workers Welfare Union CITU Badvel project committee ఆధ్వర్యంలో 8వ రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా స్థానిక సమగ్ర శిశు అభివృద్ధి అధికారిని సిడిపిఓ కార్యాలయం వద్ద వంట వార్పు చేసి రోడ్డుపై సహపంక్తి భోజనాలతో తమ నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి శ్రీనన్న మాట్లాడుతూ అంగన్వాడీలతో పాటు సామాన్య జనాన్ని కూడా ముఖ్యమంత్రి మోసం చేశారని, అంగన్వాడీ సిబ్బందిని వేధిస్తున్నారని, అసలు విధులు పక్కన పెట్టి పార్టీ కార్యక్రమాలకు వెళ్లమంటారని రవి వారికి గట్టి సమాధానం చెప్పాలని సూచించారు.
కడప జిల్లా బద్వేలు ప్రాజెక్టు. నా పేరు నీలావతి. రామ్ గోపాల్ వర్మ గారు సినీ యాక్టర్ గారు ఆడవాళ్ళ గురించి చాలా చులకనగా మాట్లాడారంట. అయ్యా రామ్ గోపాల్ వర్మ గారు, మీరు సినిమా తీసుకుంటారు, మేమేమో మీ లెక్క లక్ష లక్ష కోట్లు కూడా సంపాదించడం లేదు. మా కష్టార్జితం ప్రకారం మేము కష్టపడే పని గురించి మేము అడుగుతున్నాం. ఉద్యోగులకు అంగన్వాడీలకు జీతం దండగాని అన్నారంట. మీరు చేసుకున్న పని మీరు చేసుకోండి, మాకే జీతం సరిపోక మేము రోడ్డుకు వచ్చి మా అవసరం లేదు, మేము గవర్నమెంట్ చెప్పుకుంటాము. మీ చేతనైతే మాకు సాయం చేయండి, లేకపోతే సీఎం గారితో మాట్లాడుకోండి. అంతేకాని మా గురించి సులకం చేయని అవసరమే వచ్చింది మీకు? మీకేమన్నా అవసరమా? మాకేదో అవసరం. నువ్వు ఒక మహిళకు పుట్టిన వాళ్ళవే, ఏమి నువ్వు మగాళ్ళకేం పుట్టలేదు, ఆడవాళ్ళకే కదా పుట్టింది. ఆడవాళ్ళ బాధ ఎట్టుంటుందో పోయి మీ అమ్మనైనా అడగండి, మీకు తెలుస్తుంది. అంతేగాని ఒకరిని చులకన చేసి మాత్రం మాట్లాడకాకండి. మా అవసరం కొద్దీ మా కనీస యాత్రం మేము కష్టపడి జీతం కోసం మేము అడుగుతున్నాం. మేము ఎక్కువేం అడగడం లేదు. తెలంగాణలో పెంచిన దానికంటే ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రానే అడుగుతున్నాం, కానీ ఏమన్నా ఎక్కువ అడుగుతున్నాం? 30,000 40,000 అడుగుతున్నామా? ఈ ఎమ్మెల్యేలు వచ్చేసి 1,50,000 జీతం తీసుకుంటానంట. వాళ్ళేమి ఏసీ రూమ్ లో కూర్చొని పనిచేస్తే వాళ్ళు ఏం పని చేస్తున్నారు? మేము కష్టపడి వంట వార్పు చేసి పిల్లల్ని కూర్చోబెట్టుకొని మేము వాళ్ళ మూతులు మూట్లు కానీ కష్టపడుతున్నాం. మేము కష్టపడుతున్నాం, జీతం అడుగుతున్నాం. మేము కష్టపడి జీతం అడగడం లేదు కదా. ఎందుకని మా గురించి హీనంగా మాట్లాడినారు? మినీ వర్కర్ల గురించి కూడా ఏం ఉపయోగం లేదు. తెలంగాణలో 3000 పైగా జనాభా, 3000 సెంటర్లకు మెయిన్ వర్క్ చేసినంత మా గురించి ఏమని అడుగుతున్నాం కదా. మా మినీ వర్కర్లు కూడా గుర్తించండి. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చీనాట్లు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు మినీ వర్కర్లు. మేము ఒక 2 సంవత్సరాలు చేసిన వాళ్ళు కాదు. మినీ వర్కర్లు కూడా గుర్తించి వాళ్ళు కూడా మెయిన్ వర్కర్లుగా చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సీఎం గారు మేము ఈ యొక్క సమ్మెను మొదలుపెట్టి ఈ రోజుతో 8 రోజులు అవుతుంది. 8 రోజుల నుంచి ఏ ఒక్క మాట కానీ ఏ ఒక్క సమావేశంగా చేసింది లేదు, చేసిన పాపాలు పోలేదు. ఈ రోజు వంటకార కార్యక్రమంగా మా పిల్లల్ని వేసుకుని మా మొగులతో కొట్లాడొచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇక్కడ దయ ఉంచి మమ్మల్ని ఆడవాళ్ళు అక్కమ్మలు మీకు తోడుగా ఉంటామని చెప్పిన వారు ఈ రోజు ముందుకొచ్చి మాకు ఈ యొక్క న్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు 8వ రోజుకు చేరుకునింది మా యొక్క సమ్మె. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. ఈరోజు ఎనిమిదో రోజు సమ్మె సందర్భంగా వంట వార్పు కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేయాలని చేస్తున్నాము. లేకపోతే రేపటి నుంచి సమ్మె ఇంకా ఉధృతంగా ఉంటుందని ఈ గవర్నమెంట్ని మేము హెచ్చరిస్తున్నాము. జగనన్న, ఇప్పటికైనా మా గురించి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మాకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. రేపటి నుంచి ఇలాగే గన మీ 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 ప్రభుత్వము మా పైన మొండి వైఖరి ఇలాగే గన ఉంటే రేపటి నుంచి నిరవధిక సమ్మె చేస్తాం.